నగరంలో ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కొత్త ఉత్సాహంతో, నూతన ఉత్సాహంతో, సమరోత్సాహంతో ప్రతి ఒక్క డివిజన్కి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, నాయకులు అందరూ కూడా ఈ సార్వత్రిక ఎన్నికల్లో Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి అభ్యర్థులను అఖండ మెజారిటీతో ఓట్లు వేసి వేయించి గెలిపించాలని మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు ప్రజలలో విశేషమైనటువంటి స్పందన, ఆదరణ లభిస్తుంది. ఎందుకంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించేటువంటి కార్యాచరణకు పూనుకోవడం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. పుట్టిన ప్రతి బిడ్డకు కూడా బాధ్యతగా, భరోసాగా నిలబడతానని చెప్పడం, మరి పేదవాళ్ళకి మూడు ఉచిత సిలిండర్లు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ కూడా ఉచితంగా బస్సు సౌకర్యం, అదేవిధంగా చదువు కోసం ఆడబిడ్డ నిధి, పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల అకౌంట్లలో పదహైదు వందల రూపాయలు డబ్బులు వేయడం, పెన్షన్లు దాదాపు నాలుగు వేల రూపాయలకు పెంచడం, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ను ప్రకటించడం, ఇలా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి మేనిఫెస్టోను చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, అందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, ఖచ్చితంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కళ్ళుగా పరిపాలన చేసే సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని విశ్వసిస్తున్నారు. అందుకనే అనంతపురం నగరంలో కూడా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం సాధన కోసం ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని, అందుకనే రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కు కూడా అఖండమైనటువంటి మెజారిటీని కట్టబెడుతున్నారు. ఎందుకంటే దారం చూస్తా అంటే ఎక్కడ చూసినా కూడా పసుపుమయం అవుతుంది. ఆడ మహిళలందరూ కూడా అతనుకు ఆశీర్వాదాలు అందజేస్తున్నారు. కొత్తగా ఓటు నమోదు చేసుకున్నటువంటి యువత, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా మా ఓట్లన్నీ కూడా సైకిల్ గుర్తుపైనే వేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. అందుకనే అనంతపురం నగరంలో కూడా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డును శాశ్వతంగా అనంతపురం నగరంలో ఇబ్బందులు లేకోకుండా నేను చేస్తానని ప్రకటించడం, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీని కూడా తీసుకొని వచ్చేసి ఎక్కడా కూడా మురికి వాడాలనేటివి మరి కంపుతో ఉండకోకుండా మంచి వాతావరణాన్ని నేను ఏర్పాటు చేస్తానని చెప్పడం, ఆయన పారిశ్రామికవేత్త కాబట్టి ఈ అనంతపురం నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఎవ్వరికీ కూడా నిరుద్యోగంతో ఇబ్బంది పడుకోకుండా ఉద్యోగం కల్పిస్తానని చెప్పడంతో అందరూ కూడా పెద్ద ఎత్తున ఆనందంతో ఉన్నారు. మరి వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా అవ్వాతాతలైతేనేమి, వికలాంగులైతేనేమి, యువత అయితేనేమి అందరూ కూడా సైకిల్ గుర్తుపైన తమ
అమూల్యమైనటువంటి ఓటు వేసి వేయించి గెలిపించ ప్రార్థన.